Hello friends, welcome back to my channel the Sunil Kumar vlogs. Friends, ఈరోజు అయితే మేము అహోబిలంకి అయితే పోతున్నాము. పెద్ద అహోబిలము మరియు చిన్న అహోబిలంకి అయితే రెండింటికి అయితే పోతున్నాము. వచ్చేసి నేను, మా ఫ్రెండ్ రాజు అండ్ వెంకటేష్ అయితే ముగ్గురం అయితే పోతున్నాం ఫ్రెండ్స్. సో పెద్ద అహోబిలం పోయిన తర్వాత మేము అక్కడ ఉక్కు స్తంభం ఉంది కదా ఫ్రెండ్స్, ఉక్కు స్తంభం, అదే ఉగ్రస్తంభం అంటారు కదా. సో అక్కడికైతే పోవాలనుకున్నాం ఫ్రెండ్స్. సో అక్కడ పోయిన తర్వాత అయితే డిసైడ్ చేసి అక్కడ పోయిన తర్వాత అయితే 5 కిలోమీటర్స్ 2 కిలోమీటర్స్ అని చెప్పారు. సో అదేవిధంగా మేమైతే ఇప్పుడు పోవాలని చెప్పేసి ఫస్ట్ మామూలుగా అయితే అహోబిలం, పెద్ద అహోబిలం, చిన్న అహోబిలం దర్శనానికి అనే ఒకటే అనుకున్నాం. కాకపోతే మేము ఆడికి పోయిన తర్వాత సో 3 o'clock అలా అయింది, evening 3 o'clock. So evening 3 o'clock అప్పుడు ట్రెక్కింగ్ చేసినాం అన్నమాట కొండని, అహోబిలం స్వామి కొండని. సో మనకి ఇక్కడ బయట చూసుకున్నట్టయితే మనకు అహోబిలంలో ఎంట్రన్స్లో ఈ విధంగా ఉంటుంది. ముందరైతే గరిత్వంతుడైతే ఉంటాడు, గరుత్మంతుడు స్వామి. మనకు ఇది మొత్తం ఈ విధంగా అయితే రోడ్డు అయితే వేసి ఉంది. సో ఇంకా కొత్తగా అయితే వేస్తున్నారు. అహోబిలం తిరునాళ్ళు వచ్చేతలుగా మొత్తం కంప్లీట్ అయిపోతుంది అనుకుంటా రోడ్డు మొత్తం. సో మనకు వ్యూ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంది. మనకు చూసుకున్నట్టయితే ప్రజెంట్ వ్యూ అయితే ఈ విధంగా అయితే ఉన్నది. గరుత్మంతుడు అంటే ఫ్రెండ్స్, గరుత్మంతుడు అంటే మనకు గద్దావతారంలో ఉంటాడనమాట గరుత్మంతుడు. సో ఆ విధంగా అయితే ఉంటుంది. మనం ఎంట్రన్స్, మీరైతే మనం ఎంట్రన్స్ కాగానే ఒకటి పెద్ద విగ్రహం వచ్చింది కదా, ఆ విగ్రహం అనేది అది గరుత్మంతుడి విగ్రహం. తర్వాత నేను మరుసటి రోజు పోయిన తర్వాత యాక్చువల్గా అయితే అది ఆంజనేయ స్వామి అనుకున్నా, అది గరుత్మంతుడు స్వామి. గరుత్మంతుడు స్వామి అది మనకు పెద్దది వింగ్స్ వచ్చి ఉంటాయి గరుత్మంతునికి, రెక్కలు వచ్చి. సో ఇంకా ఫైనల్గా అయితే మేమైతే పెద్ద అహోబిలంకి అయితే చేరుకున్నాం ఫ్రెండ్స్. సో మనకు పెద్ద అహోబిలంలో అయితే ఈ విధంగా అయితే ఉంది, చుట్టూ కొండలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. తర్వాత మనకు ఎదురుగా వచ్చేసి ఇవి అన్నదానం ఉంటారు కదా, అన్నదానం చేస్తారు ఇక్కడ. రెండు దిక్కులు అనేది అన్నదానం చేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. రెండు దిక్కులు అయితే అన్నదానం చేస్తారు ఫ్రెండ్స్. ఇంకా నిత్యం అన్నదానం ఉంటుంది ఇక్కడ అన్నమాట. సో అలాగే మనం ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ ఒకటి ఉంది కదా చైర్ టైప్లో. ఆ చైర్లు వచ్చేసి నడచలేని వాళ్ళని అయితే పైకి స్వామి దగ్గరికి అయితే మోసుకుపోతారు ఫ్రెండ్స్ పైకి. అది జ్వాల, హోబిల, మాలోల, భార్గవ అని చెప్పేసి మొత్తం నవనరసింహ స్వాములు అయితే ఉంటాయి. సో ఇదైతే బాగా అయితే క్లీన్ అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్ నీట్గా, ఎందుకంటే ఇంకా త్వరలో స్వామిది ఉత్సవం ఉంది కాబట్టి. సో ఇవి చూసుకున్నట్టయితే మనకు చూసుకోవచ్చు కదా, కొండలు అయితే ఎంతో పెద్ద పెద్ద కొండలు అయితే ఉన్నాయి. ఇంకా మేమైతే ఇప్పుడు ఇంకా పైకి పెద్ద అహోబిలంకి అయితే ఈ నుంచి మనకు ఇట్లా తిరిగితే కన్నా మనకు మెట్ల మార్గం అనేది ఉంటుంది పైకి వెళ్ళడానికి. అహోబిలం లక్ష్మీ నరసింహస్వామి గోవింద గోవింద. సో ఈ విధంగా ఇక్కడైతే మనకైతే మెట్లు అయితే ఉంటాయి ఫ్రెండ్స్ పైకి. ఇక్కడ చూడండి, ఇది నిత్య అన్నదానంది, ఇది బ్రాహ్మిన్స్ ఇది. సో చాలా రకాల అన్నదానాలు అయితే ఉన్నాయి మనకు. ఇంకా ఈ నుంచి మనకు మెట్ల మార్గం అయితే స్టార్ట్ అవుతాయి ఫ్రెండ్స్. ఇంకా మేమైతే నరసింహస్వామిని తలుచుకొని ఇంకా బొట్టు పెట్టుకొని మేమైతే బయలుదేరడం అనేది జరిగింది. మనకి ఇక్కడ వచ్చేసి నువ్వు ముందు పోతున్నావు కదరా అంటే, సో మనకి ఇక్కడ కెమెరామ్యాన్ హ్యాండిలింగ్ వచ్చేసి రాజు, మా ఫ్రెండ్ రాజు అయితే మాకు కెమెరా హ్యాండిలింగ్ అయితే చేస్తున్నాడు. So special thanks to Raju bhai. చూడండి ఫ్రెండ్స్, ఇంకా మొత్తం ఇవి అయితే కవరింగ్ అయితే మొత్తం చేసింది రాజు అనమాట, మా ఫ్రెండ్ రాజువే.
అహోబిలంలో వెలసిన నరసింహ, మా అండాదండా నీ ఉండాలని హరినామాన్నే తలుచుకుంటూ నీ సన్నిధికే చేరవస్తిమయ్యా.
అహోబిలంలో వెలసిన నరసింహ, మా అండాదండా నీ ఉండాలని హరినామాన్నే తలుచుకుంటూ నీ సన్నిధికే చేరవస్తిమయ్యా.
దీనుల పాలిట దిక్కువు నీవని వడివడిగా నీ కొండకు వస్తిమి.
దీనుల పాలిట దిక్కువు నీవని వడివడిగా నీ కొండకు వస్తిమి.
పాప కర్మములు బాపే దొరవని పరిపరి విధముల వేడుకుంటిమి.
పాప కర్మములు బాపే దొరవని పరిపరి విధముల వేడుకుంటిమి.
ఉగ్ర రూపమున వెలసిన దేవా మమ్ముల నీవు కాపాడరావయ్యా.
సో ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూసుకున్నట్టయితే మన కాలు కడకానికి నీళ్ళు అయితే ఉంటాయి ఇక్కడ. ఇంకా ఫ్రెండ్స్, మనము ఇక్కడ పైన మెట్ల మార్గాన మనం రైట్ చూసుకున్నట్టయితే మనకి ఈ విధంగా అయితే ఇక్కడ ఉంది లక్ష్మీ నరసింహస్వామిది. ఇంకా అలాగే అదేంటి పెయింటర్ అయితే ఒక పెయింట్ అయితే వేసి ఉంది లక్ష్మీ నరసింహస్వామిది. ఇంకా అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఇక్కడైతే బొమ్మలు అయితే చాలా ఉన్నాయి చూడండి.
దీపాల కాంతుల్లోన మా నరసింహ దివ్య స్వరూపుడమ్మో మా నరసింహ.
దీపాల కాంతుల్లోన మా నరసింహ దివ్య స్వరూపుడమ్మో మా నరసింహ.
ఆది నారాయణుడమ్మో మా నరసింహ, అవతార పురుషుడమ్మో మా నరసింహ.
ఆది నారాయణుడమ్మో మా నరసింహ, అవతార పురుషుడమ్మో మా నరసింహ.
వైకుంఠవాసుడు శ్రీ మహావిష్ణువే ధర్మాన్ని రక్షించ ధరణిలో వెలిసిండు, ధర్మపురి క్షేత్రాన దండిగా నిలిచిండు.
ధర్మపురి క్షేత్రాన దండిగా నిలిచిండు, ధర్మపురి క్షేత్రాన దండిగా నిలిచిండు.
ధర్మపురి చరితం వినరే ఓయమ్మలు, నరసింహుని లీలలు గనరే మాయమ్మలు.
ధర్మపురి చరితం వినరే ఓయమ్మలు, నరసింహుని లీలలు గనరే మాయమ్మలు.
శ్రీహరి భక్తుడైన ప్రహ్లాదుని చరితము వినరోయమ్మ ఓయమ్మలు.
శ్రీహరి భక్తుడైన ప్రహ్లాదుని చరితము వినరోయమ్మ ఓయమ్మలు.
అహోబిలము నందు ఆది నరసింహుడే, యాదగిరి పైన జ్వాల నరసింహుడే, ధర్మపురిలోని లక్ష్మీ నరసింహుడు.
ధర్మపురిలోని లక్ష్మీ నరసింహుడు, ధర్మపురిలోని లక్ష్మీ నరసింహుడు.
మొసలి బారి నుంచి గజేంద్రుణ్ణి రక్షించిన వాడమ్మో నరసింహుడు.
మొసలి బారి నుంచి.